Mr Bachchan shooting ప్రస్తుతం శరవేగంగా జరుగుతుంది. అయితే రవితేజ మెడకు గాయమైనట్లుగా కనిపిస్తోంది. తీవ్రంగా మెడనొప్పి ఉన్నా కూడా సెట్స్లో ఇలా షూటింగ్లో పాల్గొంటున్నాడంటూ రవితేజ గురించి Harish Shankar చెప్పుకొచ్చారు. Mass Maharaja Raviteja Mr Bachchan అనే సినిమా షూటింగ్తో బిజీగా ఉన్నారు. హిందీ రైడ్ సినిమాను Telugu లో మిస్టర్ బచ్చన్గా Harish Shankar రీమేక్ చేస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అయితే ఈ మూవీ సెట్లోనే రవితేజ గాయపడినట్లుగా కనిపిస్తుంది. ఎంతో తీవ్రమైన మెడనొప్పి ఉన్నా కూడా షూటింగ్కి బ్రేక్ ఇవ్వకుండా రవితేజ పనిచేస్తూనే ఉన్నాడట. ఈ విషయాన్ని చెబుతూ Harish Shankar వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. మాస్ మహారాజా రవితేజ తీవ్రమైన మెడనొప్పితోనూ షూటింగ్ చేస్తున్నారు. అన్నయ్య, నువ్వెప్పుడూ మా అందరికీ ఇన్స్పిరేషన్ చేస్తూనే ఉంటావు. నీ డెడికేషన్కు హ్యాట్స్ ఆఫ్ అంటూ Harish Shankar ట్వీట్ చేశారు. ఇక ఈ ట్వీట్ ఇప్పుడు వెంటనే వైరల్ కాసాగింది. రవితేజ ఈ వయసులోనూ ఇలా ఇంత డెడికేటెడ్గా పనిచేస్తున్నాడంటూ ఆయన ఫ్యాన్స్ ఈ ట్వీట్ను షేర్ చేస్తున్నారు. రవితేజ ప్రస్తుతం వరుస చిత్రాలతో ఎంత బిజీగా ఉన్నాడో అందరికీ తెలిసిందే. సినిమా ఫలితాలతో సంబంధం లేకుండా వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ధమాకా, టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ అంటూ ఇలా వరుస చిత్రాలతో సందడి చేస్తున్నారు. ఇక ఇప్పుడు మిస్టర్ బచ్చన్ మూవీని రెడీ చేస్తున్నారు. తన 75వ సినిమాను కూడా పట్టాలెక్కించిన సంగతి తెలిసిందే. Harish Shankar మాత్రం ఉస్తాద్ మూవీని పక్కన పెట్టి మిస్టర్ బచ్చన్ను పూర్తి చేసేందుకు సన్నద్ధమయ్యాడు. ఈ మిస్టర్ బచ్చన్ తరువాత ఉస్తాద్ మీద ఫోకస్ పెట్టేలా ఉన్నాడు.